మా ఊర్లే కళ్ళమ్మద్దు, మా ఊర్లే బ్రాండీ షాపులు ఉండొద్దు, మా ఊర్లే బెల్ట్ షాపులు పెట్టొద్దు, మా ఊర్లే మందమ్ముడు బంద్ చేయాలి, మా ఊర్లే మందు నిషేధం చేయాలని ఆడోళ్ళంతా ఏకమై దుకాణాలల్ల జొర్రి సీసాలు ఎత్తేస్తుంటారు, మందమేటోళ్ళని పట్టుకొని కొడుతుంటారు, రోడ్ల మీద బైఠాయించి ధర్నాలు చేస్తారు. కానీ కామారెడ్డి జిల్లా బీర్కూరు మండలం మల్లాపూరోళ్ళ ముచ్చటే అలాగున్నదోళ్ళ. అక్కడంతా జంబలకడి పంబలెక్కనే ఉన్నది. ఆడక్కలే మందు ఎందుకు అమ్మరు మా ఊర్లే, మాకు మందు అమ్మాలే అని ఐక్య ఉద్యమాలకు పిలుపునిస్తారంటే.
కామారెడ్డి జిల్లా బీర్పూర్ మండలం మల్లాపురంలో ముచ్చట ఎలాగున్నది కదా. మా ఊర్లో కళ్ళు అమ్మాల్సిందే, కళ్ళు తాగకుంటే మాకు పిసలేసినట్టు అవుతున్నది సార్, కాలి తప్పుతున్నాం, చక్కెర వచ్చి పడిపోతున్నాం, మా ఊర్లో అర్జెంటుగా కళ్ళు అమ్ముతేనే మాకు జీవగంజి పోసినట్టు అవుతుంది, లేకుంటే మా ప్రాణాలే పోతాయని అంటున్నారు ఊర్లుండే మహిళక్కలు. చెప్పావా ఏంది నీ బాధ?
పిచ్చి లేస్తుంది మా కళ్ళు లేనిది మాకు సమాధి పట్టకేసింది. మేము బుక్కెడు తిని కళ్ళు తాగి పండుకునేటోళ్ళం. ఇంకేమైతుంది, నా కళ్ళు లేకపోతే నరలన్నీ వీక్తున్నాయి, నడచేత కాకేసింది, పిచ్చి పిచ్చి ఏడబెట్టి సొమ్ము దొరకకాసింది మాకు. కళ్ళు తెప్పిస్తే అర లేకపోతే గిట్టని పిచ్చి లేసుకుంటే ఎటన్నా వెళ్ళిపోతాం.
గోస పాడుగాను దునియా మీద ఎవ్వరికి లేని బాధ వచ్చి పాడైంది కాదమ్మా. అవక్క మీదేం గోసున్నది?
10 రోజులైంది మా ఊర్లో కళ్ళు లేక. మరి కళ్ళు తెప్పిస్తారా ఊర్లకు, లేకుంటే మేము చచ్చిపోవన్నా? చచ్చిపోనంటే చెప్పురు, చచ్చిపోతాం అందరం. మా దగ్గర ఏం లేని దగ్గర మా దగ్గర కళ్ళు బంద్ చేసి కూర్చున్నారు. మేమేం చేయాలా?
రామచంద్ర ఏం చేయాలంటారు మరి ఇప్పుడు?
చుట్టుపక్కల ఊళ్ళలో కళ్ళు మొత్తం ఉంది, మా ఊళ్ళో లేదు. మరి ఎందుకు రావట్లేదు మాకు? మాకు అన్నది ఒక రీజన్ కావాలా? హైకమాండ్ సార్ కూడా మాట్లాడితే పంపిస్తామన్నారు, పంపించలేదు. మరి ఎక్కడికి రమ్మంటే కూడా అక్కడికి రాదలుచుకోవడానికి మేము సిద్ధంగా ఉన్నాం.
ఇన్నరా ఇట్లా ఊర్లో ఎవ్వరిని కదిలిచ్చినా ఇదే మాట. మా ఊర్లో కళ్ళు అమ్మాలే, మేము కళ్ళు తాగాలే, 100-150 పెట్టి బ్రాండ్ కోటర్ తాగే తాకతు మాకు లేదు, 15-20 రూపాయల సీసకళ్ళు తాగితేనే మేము పురుసతుంటామని మొత్తుకుంటున్నారు. అయితే మొన్న ఈ ఊరిలో గుల్పారం కలిపిన కళ్ళు తాగి చాలా మంది దవాఖాన పాలయ్యారు. రోజు తాగే కళ్ళు కడుపుల వడక ఇక అందరు పిసపిస చేస్తున్నారట ఇప్పుడు. ఇక అట్లా ఆఫీసర్లు ఊళ్ళో కళ్ళు అమ్మకుండా బంద్ పెట్టించారు. ఆ కళ్ళు తాగితేనే మేము మంచిగా ఉంటాం, తాగకుంటేనే బేవస అయిపోతామని ఊరంతా కళ్ళు కావాలని ఇప్పుడు ఉద్యమమే చేస్తున్నది. ఇక మత్తుకు గాతీర్లు అలవాటు పడ్డారు, కాదంటేనేమో క్యాలు తప్పిపోతున్నారు. ఈ ఊర్లో డిఅడిక్షన్ సెంటర్ అసొంటిది పెట్టి కళ్ళు జోలికి పోకుండా సర్కారు వాళ్ళే ఏమైనా చెయ్యాలని అంటున్నారు ఊరోళ్ళ బాధలు చూస్తున్నోళ్ళు.